పవర్ స్టార్ Pawan Kalyan గారి ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఆయన సినిమాల్లో అంటే హిట్లతో కన్నా ఫ్లాపులతోనే ఆయనకి భారీ క్రేజ్ ఏర్పడింది. ముఖ్యంగా ఆయన రాజకీయాలకు వెళ్ళిన తర్వాత ఆయన నుంచి కొంత స్థాయిలో ఆశించిన స్థాయిలో సినిమాలు అయితే రావట్లేదన్న మాట అయితే ఎవరో అన్న అనుకోని పోయినా కానీ అది వాస్తవం అని చెప్పాలి. ఎందుకంటే ఆయన దృష్టి అంతా కూడా అటు ప్రజలకు ఏదో ఒకటి చేయాలి, ప్రజలకి ఏదో ఒక రకంగా మనం సహాయపడాలి, అదే దృష్టితో ఆయన జనసేన పార్టీ పెట్టి రాజకీయాల్లో చాలా చురుగ్గా పాల్గొంటూ ఎక్కువగా దాని మీద దృష్టి పెట్టారు. సినిమాల్ని కొంత తగ్గించిన పరిస్థితి. అయితే సంవత్సరానికి ఒకటో ఎప్పుడో ఒక సినిమా వస్తుంది, ఆయన అభిమానులకి ఒక ఫీస్ట్ అయితే ఇచ్చి వెళ్ళిపోతున్నారు. కానీ ఆయనకి గతంలో అంటే బద్రి కావచ్చు, తమ్ముడు కావచ్చు, అటు ఖుషి కావచ్చు, ఈ రేంజ్లో అటు పంజా కానీ ఇలాంటి సినిమాలు చూసి చాలామంది ఎప్పుడు ఇలా మళ్ళీ ఎప్పుడు ఎంజాయ్ చేయగలుగుతాం, గబ్బర్ సింగ్ లాంటి సినిమా మళ్ళీ ఎప్పుడు వస్తుంది అని చాలామంది వెయిట్ చేస్తున్నారు. అయితే ఉస్తాద్ భగత్ సింగ్ కావచ్చు, అటు హరహర వీరమల్లు కావచ్చు, ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నారు. కానీ అది ఎప్పుడు వస్తాయి ఏంటి అనేది ఎవరికీ క్లారిటీయే లేదు. అయితే ఓజీ మీద భారీ అంచనాలు కూడా అదే స్థాయిలో ఉన్నాయి. ఇప్పటి వరకు ఎప్పుడు చూడనటువంటి వింటేజ్ Pawan Kalyan గారిని ఓజీలో చూస్తారని చెప్పి చాలామంది ఎక్స్పెక్టేషన్స్, అది కూడా ఫస్ట్ గ్లిమ్స్ ఎప్పుడైతే రిలీజ్ అయ్యాయో ఆ భారీ స్థాయిలో ఎక్కువైపోయాయి. ఆ సినిమాకు సంబంధించి లేటెస్ట్గా అంటే Akira Nandan కూడా దాంట్లో యాక్ట్ చేస్తారు అని చెప్పి ఒక రూమర్ అయితే బయట వినిపిస్తుంది. రీసెంట్గా సంక్రాంతికి సంబంధించి మెగాస్టార్ ఫ్యామిలీ అంతా కూడా సంక్రాంతి సెలబ్రేషన్స్ చేసుకుంటుంటే అటు Akira Nandan దాంట్లో పియానో వాయిస్తూ అక్కడ ఉన్నటువంటి మెగాస్టార్ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఎంటర్టైన్ చేస్తున్నాడు. ముఖ్యంగా యానిమల్కి సంబంధించి ఒక సాంగ్ని ప్లే చేస్తూ, అది కూడా తండ్రి కోసం వచ్చేటువంటి సాంగు, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కావచ్చు, ఆ సాంగ్ని ప్లే చేస్తూ వచ్చినటువంటి ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే కొంతమంది ఓజీలో తన పాత్ర చాలా కీలకంగా ఉండబోతుంది, ఓజీ నుంచి తనని లాంచ్ చేయాలని చెప్పి Pawan Kalyan గారు భావిస్తున్నారు. అలాగే ఆ సుదీప్ కూడా దానికి తగ్గట్టుగా తన క్యారెక్టర్ కూడా చాలా బలంగా ఉండేలాగా రూపొందిస్తున్నట్టుగా తెలుస్తుందని వార్తలు వస్తున్నాయి. కాకపోతే దీని మీద అఫీషియల్గా అయితే ఓజీ నుంచి టీం కానీ ఎవరు కూడా అఫీషియల్గా అయితే అనౌన్స్ చేయలేదు. కాకపోతే సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఈ వార్త చాలా చక్కర్లు కొడుతుంది. అంటే పవర్ స్టార్ Pawan Kalyan గారి మీద ఉన్న ఫాలోయింగ్ ఎంతో తెలుసు, అదే స్థాయిలో వాళ్ళ అబ్బాయిని కనుక ఓజీలో ఎంట్రీ కనుక ఇస్తే అసలు ఏ స్థాయిలో ఉంటుందా అని చెప్పేసి చాలామంది ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. సో ఈ కాంబినేషన్ ఉండబోతుందా, అసలు అకీరా నందన్ని ఓజీలో లాంచ్ చేస్తారా అని చెప్పేసి చాలామంది వెయిట్ చేస్తున్నారు. అఫీషియల్గా వస్తుందా లేదా అనేది మనం కూడా చూద్దాం.